Welcome to our channel. కొత్త ఏడాదిలో సింహరాశిలో కేతు సంచారము ఈ రాశుల వారికి భారీ లాభాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో రాహు కేతువులకు ప్రత్యేక స్థానం అనేది ఉంది. ఈ రెండు గ్రహాలు ఆంగ్ల నూతన సంవత్సరంలో తమ స్థానాన్ని మారుస్తాయి. రాహు కేతువును అంతుచిక్కని గ్రహాలుగా పరిగణిస్తారు. అయితే రాహును భౌతిక ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. కేతువు మంత్రం ఆధ్యాత్మికతకు బాధ్యతగా పరిగణిస్తారు. ఈ యొక్క నేపథ్యంలో కొత్త ఏడాదిలో మే పద్దెనిమిదవ తేదీన రాహు మీనం నుంచి కుంభంలో ప్రవేశించగా అదే సమయంలో కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. అయితే కేతువు సంచారం కొన్ని రాశులపై మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆ జాబితాలో మీరున్నారో లేదో తెలుసుకోండి. మేషరాశి జాతకులు. మేషరాశి జాతకులకు కేతువు ఐదో స్థానం నుంచి రవాణా చేస్తాడు. ఈ యొక్క సమయంలో ఈ రాశి వారు కేతు సంచారము వేల ఆర్థిక పరమైన మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. కుటుంబ జీవితంలో అందరి మద్దతు లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. జీవితంలో ఆనందంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడికి లాభాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి మూడవ స్థానంలో కేతు సంచారం. ఈ సమయంలో ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీ ప్రగతికి దారులు తెరుచుకుంటాయి. మీ వివాదాలన్నీ తగ్గుతాయి. విదేశాలకు వెళ్ళిన అవకాశాలన్నీ ఉన్నాయి. మీరు కొత్త వాహనం లేదా కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా సంతోషంగా కూడా ఉంటారు. వృశ్చిక రాశి వారికి కేతువు పదవ స్థానం నుంచి సంచారం చేస్తారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి కేతు సంచారం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఈ కాలంలో అవివాహితులకు మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులు భారీ లాభాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. మకర రాశి వారికి కేతువు ఎనిమిదవ స్థానం నుంచి సంచారం చేస్తాడు. ఈ యొక్క సమయంలో మకర రాశి వారికి కొత్త ఏడాది కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. మంచి లాభాలు పొందుతారు. మంచి మంచి ప్రయోజనాలు వస్తాయి. మీ కుటుంబంలో సత్సంబంధాలు నెలకొంటాయి. జీవితంలో స్థిరత్వం ఉంటుంది. చాలా లాభదాయకంగా ఉంటుంది. మీనరాశి వారికి కేతు ఆరో స్థానం నుంచి సింహరాశి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మీనరాశి వారి కొత్త ఏడాదిలో కేతు సంచారం వలన పూర్తి లాభదాయకంగా ఉంటుంది. అనేక కొత్త అవకాశాలు సైతం పొందుతారు. అంతేకాదు కొన్ని శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగుల కార్యాలయాల్లో పురోగతి సాధిస్తారు. శుభకార్యాల్లో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.